హలో గైస్, నమస్తే. ఈ రోజుటి వీడియోలోన ఫుల్ ఫన్ను కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
కనిపెట్టేస్తారంట మచ్చా? అస్సలు కనిపెట్టలేరు, కడుపు నిండక తినచ్చు.
నాకిప్పుడే తెలియ.
ఇద్దరికీ ఇద్దరే తోడదొంగలు.
అదిదా సార్.
అవును సార్, నేను అదే ఫీల్ అవుతున్నాను.
సెకండ్ అండి.
ఏ మాటకా మాట, ఏర్పాట్లు మాత్రం సూపర్ గా చేస్తున్నారు మచ్చా. ముందు ఈ ఏర్పాట్లు ఆడుందో చూడు.
బ్రో, వేరే వాళ్ళు పెళ్లిలో తినడం చాలా తప్పు బ్రో.
వంట వండాలంటే ఉండాలి నిప్పు. బాబా నువ్వు చేస్తుంది తప్పు.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా. ఏం చేయమ
మరి అదే నాకు నచ్చింది. ఇలాంటప్పుడు ఆచితూచి అడిగేయాల, లేదంటే ఇంటికాడ తినేసి వచ్చింది ఇక్కడికక్కే మరి కొడతారు.
పెళ్లిలో ఇలాంటి దొంగలు ఉంటున్నారు బ్రో, జాగ్రత్త.
అంతేగా అంతే.
ఎవర్రా మీరా? పురుషోత్తంకి ప్రాణ స్నేహితుడు, స్వర్ణకి సొంత అన్న లాంటోని.
పైగా తినడానికి వచ్చి ఏం కవరింగ్ బ్రో మీది.
ఎవడి టిఫ్టీ గాడు? ఎంత ఇచ్చావు? అదేనా?
దగ్గర బంధువులా? అవును, కానీ దూరం నుంచి వచ్చిండావు. ఎట్టయితే దగ్గర బంధువులు, సంతోషం.
అరే అన్న, పెళ్లి వాళ్ళని పిచ్చోణ్ణి ఎలా నా చేస్తున్నావు?
అదృష్టం, కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
క్లాప్స్ బా.
పెళ్లి చేసుకున్న వాళ్ళ పేరు నీకడ తెలుసు మామా? బయట అంత పెద్ద బోర్డు వేసి పేర్లు వేస్తున్నారు, గమనించలే? గమనించినాను మామా. మరే తెలుగు తెలుదు కదా, అర్థం కాల.
పాపం ఫోర్ ఫెలో తెలుగు కూడా చదవడం రాదంట.
సరే ఫోటోలు దిగుదాం పద.
దొరికేస్తా మామ, భయంగా ఉన్నదా?
మోసుకో, మనం బర్త్డేలు కూడా ఈ విధంగా బయలుదేరాం, డ్రెస్ వేస్ట్ అయిపోతుంది. ఫోటో దిగుదాం పద.
నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నాకేం భయం మామా, పద మామా.
అబ్బా అబ్బా, మంచి స్టేట్స్ ఉన్నాయిరా నీలోనా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇక్కడ ఎవరిదో గిఫ్ట్లు ఉన్నాయి, ఇది నీకు, ఇది నాకు. పద.
పెళ్లికి వచ్చి తినిపోకుండా పక్కన వాళ్ళది గిఫ్ట్ కూడా దొబ్బేస్తున్నారే.
నా నవ్వొద్దని చెప్పన్నా, నాకు అవమానంగా ఉందన్నా.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఇంతకుముందు వాళ్ళు ఇచ్చిందే కదా.
ఏ రెండోసారి ఇస్తే తీసుకోవా?
తీసుకుంటాను.
సరే కానీ కెమెరా చూడు. దీని ఇంతకు ముందు ఇచ్చింది మా బంధువులే, దీంట్లో నా డబ్బులు కూడా సగం ఉండదు.
అరే అన్న, ఎంత బాగా కవర్ చేస్తున్నారు కదా అన్న మీరు.
అదృష్టం, కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఇంకా 3 రోజులు నువ్వు ఆకలి అనకూడదు. సరే మామా.
అరే అట్లయితే పెళ్లి భోజనం అంతా మీరేలాగేస్తారా?
అంతేగా అంతే. మీరు మా దగ్గర బంధువులు కదా, అప్పుడే ఎందుకు కూర్చున్నారు? అన్నం చల్లారిపోతుందని. మనం దగ్గర బంధువులు, మన ముందు వచ్చిన వాళ్ళు కొట్టించాలా? ఎంత పని చేసినాడు మచ్చా. పద మామ వడ్డిద్దామా.
అరే ఏంట్రా వీళ్లు పెళ్లికి వచ్చిన వాళ్లకున్న వడ్డించమంటున్నారు.
అంతేగా అంతే.
ఏంది అట్ట తింటున్నావా?
ఈ రోజు మా అన్న వాళ్ళది ఫంక్షన్, ఇంట్లోకి పోయేది.
అరే బ్రో, ఒకటేసారి ప్లేట్లో అంత పెట్టుకుని తినకూడదు బ్రో.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా. ఏం చేయమ?
ఇంట్లోకి పోయేది సరే, ఇంత నీ ఒంట్లో కెట్టపోతుంది. దిష్టి పెట్టద్దు పోరా. ఏంది? పొంగలే ఏసేసి పో.
ఏం జరిగింది?
నాకిప్పుడే తెలియాలి.
చెప్పరా.
అసలు ఏం జరిగిందంటే అన్నా,
రేయి ప్లేట్లు ఇంత పెట్టుకుని మళ్ళీ అడుగుతున్నావ్ కదరా.
చీటింగ్ కర్తా హై తూ, చీటింగ్ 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 కర్తా హై తూ.
ఏం చేస్తున్నావా? ఏడేడు జన్మలకు మీరే నా భర్తకు రావాలని వరలక్ష్మి వ్రతం చేస్తున్నానండి. ఎక్కడికండి?
ఏమన్నా కుక్కలు వెంట పడ్డాయా అలా పరిగెత్తుతున్నారు మీరు?
అంతేగా.
స్వామి స్వామి, ఎవరినైనా నువ్వు కాపాడండి స్వామి, కాపాడండి స్వామి. నా భక్తుడికి ప్రమాదమా? అభయం ఇస్తున్నానైనా.
చూసుకోండి స్వామి, బొక్క బోర్ల పడేరు మీరు.
టెన్షన్ పడకు మామ, ప్లీజ్. కూల్గా ఆలోచిద్దాం.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
చెప్పు, ఏం ప్రమాదం ముంచుకొచ్చిందా? నా భార్య వరలక్ష్మి వ్రతం చేస్తున్నా స్వామి. ఆ? చేస్తే మంచిదే కదా నైనా. ఏంది మంచిదే? దాని ఈ జన్మలో భరించలేకపోతున్నాను, ఏడాది జన్మలకి ఎవరు భరించేదే?
పాపం ఒక్క జన్మకే భరించలేదంటే జన్మజన్మలకు ఎలా భరిస్తావో?
అంతేగా.
ఇప్పుడేం చేయమంటావా? ఆ వరలక్ష్మి వ్రతం పని చేయకుండా దానికి ఏదైనా పూజ చేయి.
ఏరా పూజ చేయాలా రా నీకు? ఉండు, నీ బ్యాక్ సైడ్ ఒక కారంపొడి పెట్టి పూజ చేస్తాగా.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరఫరా క్రై సపరక్రై ఓ దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.